కళాకారులని సుక్కరాం నరసన్న అస్సలు సహించడు. వాళ్ళు ఏం చేసినా ఒక నాయకునికో ఇంకెవరికో ఇంకెవరికో పాట పాడినా కానీ ఒప్పుకోడు. మీరు గాత్ర వేషాలు అని ఈ రకంగా అనేక రకాల సంబోధనతోని వాళ్ళని కొంచెం హింసించినట్టు కొంచెం వేరే విధంగా మాట్లాడతాడు. ఎందుకు సుక్కరాం నరసన్న ఒక్కడే అనే ఒక గర్వం ఏమైనా ఉందా? ఎందుకు అంత బలుపు అంటే ఏం చెప్తారు?
నేను నేనేమంటా అంటే భయ బరాబర్ బల్బు ఉంటుంది, బల్క్ ఎందుకు ఉండదు?
అంటే ఒక కళాకారుల కోణంలో సుక్కరాం నరసన్నకు బలుపు ఎక్కువ ఉంటుంది అనే ప్రచారం జరుగుతుంది.
బరాబర్ క్లారిటీ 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 గుర్తుపెట్టుకోరు. మీరు అడుగుతాను కూడా భయపడతారు. నేను ఏమంటానంటే క్లారిటీగా సుక్కరావు నడిసేకు నిలువెల్ల బలిపే ఉంటుంది. ఎందుకు ఉంటుంది? నేను ఒకని మోచేతు నీళ్లు తాగనన్ని రోజులు ఇట్టనే ఉంటాను. తాగిన కుక్కలు ఏం చేస్తూనే చూస్తున్నాం. నాకు గతకడం అలవాటు లేదు, వెతకడం అలవాటు ఉంది. అర్థమైందా? నాకు గతకడం అలవాటు లేదు, వెతకడం అలవాటు ఉంది. జీవితం అంతా వెతుకుతూనే ఉంటా, జీవితాన్ని వెతుకుతా, జీవితం అంతా వెతుకుతూనే ఉంటా కదా. కళాకారుల మీద నాకు సపరేట్గా అక్కసు ఎందుకు ఉంటుంది? వాళ్ళు బతకడం కోసం ఎవరు పడితే వాళ్ళ పాట. వీధి కళాకారులు వాళ్ళు, వీధి కళాకారుల గురించి ఊరికే మాట్లాడతారా సుక్కరావు నరసయ్య? ఏ పనికి వాళ్ళ ముచ్చట్లు.
అదే ఇంత ఏలనగా మాట్లాడాన్ని వాళ్ళు.
నేను అదే చెప్తున్నా, వీధి కళాకారులు అంటే ఎవరు? ఇంటింటికి పోయి ఇంటింటికి పోయి ఆ పాట రాగమో తీసి జోలలు ఇన్ని నూకలో లేకపోతే ముఖమైనటువంటి బియ్యం వేస్తే తీసుకొని పోయి బతికేటోళ్ళు. వాళ్ళకి ఆత్మగౌరవం. కానీ అలా పాట ఉల్లిగడ్డ బేరం కంటే కూడా ఉత్తదైంది. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డకు వస్తారు కదా మైక్ పెట్టుకొని దస్కే తిని దస్కే తిని అనుకుంటూ వస్తారు కదా, వాళ్ళకంటే కూడా ఉల్లిగడ్డ బేరం కంటే కూడా పలచగా అయింది పాట.
అవును,
ఎందుకైంది? ఎందుకైంది పాట? బతకలేకపోతే అడ్డ మీద కూలి పోయి గుట్టకట్టలు అమ్ముకొని బతుకురి. పాటని తాకట్టు పెట్టవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? పాట వేదిక ఎక్కి పాడతప్పుడే మా అమ్మ అంటారు. అలాంటి అమ్మని తీసుకుపోయి ఎట్లా అమ్ముకొస్తారే నాకు అర్థం కాదని అట్లా. ఈ క్వశ్చన్ మీరు ఆలోచన అడుగురు, నాకు కాదు. ఇప్పుడు తల్లిని తక్కట్లా పెడతా అంటే ఏ ఏ కొడుకైనా ఒప్పుకోడు. నేను ఆ తల్లి పుట్టిన కొడుకునే కాబట్టి తల్లిని తక్కట్లా పెడతా అంటే ఒప్పుకుంటలేను. ఒకవేళ నీకు అది ఏకీభవిస్తే మరి వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడు.
నేను ఏకీభవిస్తలేనా? వాళ్ళు కొంతమంది నాతో నాతో కొంతమంది చెప్పారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఆ క్లారిటీ వాళ్ళకి కూడా రావాలని.
నన్ను ఎట్లా అంటే నువ్వు నువ్వు ఎట్లా అడుగుతావు? నేను అదే చెప్తున్నా, నన్ను ఎట్లా అడుగుతావు అన్నా? వాస్తవమే కదా. మరి తల్లిని తక్కట్లా పెడితే ఏ కొడుకు ఊరుకుంటాడు? మీరు తప్పులు చేస్తారు కాబట్టి ఆయన అడిగిండు కానీ అడగాలి. నువ్వు వాళ్ళని తిడతావు నేను తిడతారా? నా పాలు వాళ్ళు, నా ఇంటి పక్కన వాళ్ళ, నా దోస్తులా, నా చుట్టాలా? ప్రజాస్వామ్యంలో అందరికి మాట్లాడే హక్కు ఉన్నది, అన్ని రకాల హక్కులు ఉన్నాయి. ఎలాగో బీజేపీ ఎమ్మెల్యే ఎన్నో నాలుగు గోడల మధ్యలో చేసుకోవాల్సినటువంటి శృంగారాన్ని నడి రోడ్డు మీద చేస్తున్నాడు.
అవును,
నడి రోడ్డు మీద సెక్స్ చేస్తున్నాడు ఎమ్మెల్యే. ఆ సౌటం తీసుకుపోయి లోపలేసేటువంటి సందర్భాన్ని నేను వార్త చూసావా?
లేదు.
చూసావా? మరి ఎవడు ఒక్కడు అడగకపోయా? అడగవలసింది వదిలిపెట్టి చక్కెర అని అడుగుతారు, నాకు అర్థం కాదు. కళాకారులు అనేటోళ్ళు ఎప్పుడూ వాళ్ళ వాళ్ళ జీవితాన్ని వాళ్ళ వాళ్ళ ఆత్మగౌరవాన్ని మర్చిపోయారు కాబట్టి కానీ ఏ వేదిక మీద ఉండగలుగుతారు.